Welcome to Raogariillu. కలర్ఫుల్గా కనిపిస్తున్న ఈ కర్రీ గంగవాయిలు టమాటాతో చేశానండి. కూర మాత్రం చాలా బాగా వచ్చిందండి. టర్కీ స్టైల్లో చేసిన ఈ కర్రీ చాలా రుచిగా ఉందండి. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, గంగవాయిల ఆకులు ఒకటిన్నర కప్పు, రెండు మీడియం సైజ్ టమాటాలు, చిన్న ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, కచ్చాపచ్చ దంచిన ఓ పది వెల్లుల్లి రబ్బలు, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలి. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్లు నూనె వేయాలండి. నూనె వేడెక్కాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి రెండు నిమిషాలు ఫ్రై చేయాలి. చూడండి, ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఉప్పు కూడా వేసి కలపండి. అల్లం వెల్లుల్లి ముద్ద పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు పసుపు వేద్దాం. గరిటెతో ఇలా కలియబెట్టి టమాటా ముక్కలు వేసేయాలి. టమాటా ముక్కలు బాగా కలిపి మూత పెట్టి సన్నని మంటపై ఐదు నిమిషాలు ఉడికించాలి. ఐదు నిమిషాలు అయిందండి, చూద్దాం. టమాటా ముక్కలు ఇంకా గట్టిగానే ఉన్నాయండి. ఇంకా రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. హైబ్రిడ్ టమాటాలు కదండి, మగ్గటానికి టైం పడుతుంది. అదే నాటు టమాటాలు అయితే మగ్గటానికి ఐదు నిమిషాలు కూడా పట్టదండి. మూడు నిమిషాలు అయిందండి, చూద్దాం. చూసారా, ఇలా మగ్గిపోవాలండి. ఇప్పుడు గంగవాయిలు వేసి బాగా కలపాలండి. గంగవాయిల ఆకుకూరలో బీ ట్వెల్వ్ అధికంగా ఉంటుంది. ఒమేగా ఫ్యాటీ త్రీ యాసిడ్స్ కూడా ఉంటాయి. ఈ ఆకుకూర ఒంటికి చాలా మంచిదండి. చూడండి, మూత పెట్టి మూడు నిమిషాలు ఉడికిద్దాం. మూడు నిమిషాలు అయిందండి. చూడండి, ఆకులు బాగా మగ్గిపోయాయి.
ఇప్పుడు కారం, వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి ఇంకా వేసుకోవచ్చండి, కూరకు మంచి రుచి వస్తుంది. ఇప్పుడు అర టీ గ్లాసుడు నీళ్లు పోద్దాము. మూత పెట్టి మరో మూడు నిమిషాలు ఉడికించాలి. త్రీ మినిట్స్ అయిందండి, కూర చక్కగా ఉడికింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కలుపుకోవాలి. బాగా కలియబెట్టి రెండు నిమిషాలు ఉడికించాలి.
సిమ్లో పెట్టి రెండు నిమిషాల నుంచి పెట్టేయాలి.
రెండు నిమిషాలు అయిందండి, కూర ఇలా ఉడకాలి. ఇప్పుడు స్టవ్ కట్టేసి మూత పెట్టి రెండు నిమిషాలు ఆగండి, తర్వాత సర్వ్ చేసుకోవచ్చు.
స్టవ్ కట్టేసి చూపించాను.
గంగవాయిలు చూడటానికి మెంతికూరలా కనిపిస్తుందండి, ఆకులు మాత్రం మందంగా ఉంటాయి. మీకు అందుబాటులో ఉంటే తప్పకుండా కూరల్లో వాడండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఆకుకూరలో విటమిన్ బి, బి ట్వెల్వ్ పుష్కలంగా ఉంటుందండి. ఇక కర్రీ విషయానికి వస్తే టేస్ట్ చూసి ఆశ్చర్యపోయామండి, అంత బాగుంది. రైస్లోకి అయితే చాలా బాగుందండి, చపాతీ పుల్కల్లో కూడా బాగా సూట్ అయింది. మరి ఈ హెల్తీ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.